Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు జాన్ డియర్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను John Deere five zero four five tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఫైనాన్స్ కూడా లేదు. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి కామారెడ్డి జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. ఇంకా తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే వెనకాల వచ్చేసి రెండు సీల్ టైర్స్ ఉన్నాయి. ముందర వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. John Deere five zero four five రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, Kamareddy జిల్లాలో ఉంది. నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్స్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.